కొంతమంది డాక్టర్ గారు మామూలుగా మేము అంటే Diabetes ఉంది, టాబ్లెట్స్ వేసుకుంటున్నాము, అయినా కూడా షుగర్ లెవెల్స్ హైలో ఉంటున్నాయి, ఎందుకు అంటారు?
సో టాబ్లెట్స్ వేసుకుంటూ కూడా షుగర్ లెవెల్స్ హైలో ఉంటే దానికి కారణాలు ఒకటి ఏంటంటేనండి స్ట్రెస్ లెవెల్స్.
ఓకే.
ఒకవేళ ఎవరికైతే ఎక్కువ అధికంగా ఒత్తిడిలో ఉంటారు, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, అలాంటప్పుడు కార్టిసోల్ అనే ఒక హార్మోన్ ఏదైతే ఉంటుందో దాని మూలాన ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అది ఒక మేజర్ రీజన్గా చూసి ఉన్నాము. టాబ్లెట్స్ వేసుకున్నా, ఇన్సులిన్ పైన ఉన్నా కానివ్వండి, స్ట్రెస్ లెవెల్స్ అధికంగా ఉంటే ఇంటర్నల్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేసి షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్లో లేకుండా ఉంటాయన్నమాట.
ఓకే.
సో మిగతా అంతా మేము ఫాలో అవుతున్నాము, పర్ఫెక్ట్గా డైట్ ఫాలో అవుతున్నాము, ఖచ్చితంగా ఎక్సర్సైజ్ are yoga చేస్తున్నాము, లేకపోతే వాకింగ్ వెళ్తున్నాము, అయినా కానీ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి అని అంటే ఇంకా మనం ఇంటర్నల్ ఆర్గన్ ఏమైనా ఎఫెక్ట్ అయినవి రీజన్స్ అనేది మనం చూడాల్సి ఉంటుంది, ఈ స్ట్రెస్ కాకుండా.
Diabetes ఉన్న వాళ్ళకి ఏ చిన్న దెబ్బ తగిలినా అంత ఈజీగా తగ్గదు అని అంటారు కదా!
కరెక్ట్, ఇది కూడా ఒక లక్షణం.
ఓకే.
ఏదైనా దెబ్బ తగిలింది అండ్ then అది హీల్ కాకుండానే ఉంది, మానట్లేదు, ఎక్కువ టైం తీసుకుంటుంది. మామూలుగా సర్ఫేస్ పైన ఏదైనా చిన్న స్క్రాచ్ లాగా వస్తే కనుక 4-5 డేస్లో తగ్గిపోతుంది. అలా కాకుండా అది ఎక్కువ టైం తీసుకుంటుంది, లేకపోతే ఇంకా లోతైన దెబ్బ మామూలుగా తీసుకోవాల్సిన టైం కంటే కూడా అది మానకుండా ఉంది అని అంటే ఇది కూడా ఒక ఇంపార్టెంట్ Diabetes ఉండొచ్చా అనే ఒక లక్షణం అండి.
ఓకే. ఎక్కువ మంది అంటే ఎక్కువ మందిలో కూడా చూస్తూ ఉంటాం, అంటే యూరిన్కి ఎక్కువగా వెళ్తూ ఉంటారు.
ఎస్.
సో అది కూడా ఒక కండిషనా?
ఎస్ అండి. సో Diabetes లో ఇంకొక ఈ 3 కండిషన్స్, పాలీయూరియా, పాలీఫేజియా, పాలీడిప్సియా అంటామన్నమాట Medically.
ఓకే. okay. Okay.
So polyuria, increased urination ఉంటుంది, ఫ్రీక్వెంట్గా యూరినేషన్కి వెళ్తూ ఉంటారు. రాత్రిపూట మామూలుగానే లేవకుండా ఉండే వాళ్ళు కూడా వన్స్ ఆర్ ట్వైస్ అంటే స్టార్టింగ్ యూరినేషన్కి ఎక్కువ వెళ్తూ ఉంటారనమాట. సో పాలీడిప్సియా అంటే ఎక్కువ దాహం కూడా వేస్తూ ఉంటుంది, చాలా త్వరగా నోరు ఎండిపోవడము, ఎక్కువ నీళ్లు తాగడం, ఎక్కువ నీళ్లు తాగాలి అని పాలిడిప్సియా అంటామన్నమాట ఈ కండిషన్ని.
ఓకే.
అండ్ పాలీఫేజియా, ఎక్కువ ఫ్రీక్వెంట్గా ఆకలి వేస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఫ్రీక్వెంట్గా తినాలని ఉంటుందన్నమాట, అంటే ఆకలి క్విక్గా.
ఓకే.
సో because sugar levels, sugars ఉంటాయి బ్లడ్లో అందుబాటులో ఉంటాయి, కానీ అవి సెల్లోకి వెళ్ళడం లేదు. సో ఎనర్జీ డౌన్ అయిపోతూ ఉంటుంది అండ్ చాలా తొందరగా నీరసపడిపోతూ ఉంటారు. సో ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ లక్షణాలు ఏవైతే షుగర్ ఉంది అని చెప్పేసి డౌట్ రావడానికి.
మరి ఆ టైంలో ఆకలిగా అనిపించినప్పుడు ఏం తీసుకోవాలి మరి షుగర్ పేషెంట్స్?
సో ఆకలిగా అనిపించినప్పుడు షుగర్ పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే అండి, ఫుడ్స్ ఏ ఫుడ్లో అయితే కనుక సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటే ఏది తింటే గనక ఇమ్మీడియట్గా షుగర్ లెవెల్స్ పెరుగుతాయో, లైక్ రైస్ కావచ్చు, స్వీట్స్ లాంటివి, లేకపోతే మనం ఇందాక అనుకున్న ఏ జంక్ ఫుడ్ కానివ్వండి, ఇలాంటి ఫుడ్స్ తిన్న వెంటనే షుగర్స్ ఇమ్మీడియట్గా పెరుగుతాయన్నమాట. అలా కాకుండా ఏ ఫుడ్స్లో అయితే గ్లైసమిక్ ఇండెక్స్ లోగా ఉంటుంది, అంటే షుగర్ ఆ ఫుడ్ తిన్నా కానివ్వండి చాలా స్లోగా అబ్జార్బ్ అయ్యి చాలా స్లోగా బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ అనేది మెల్లగా పెరుగుతుంది, అదే కంట్రోల్డ్గా మళ్ళీ తగ్గుతుంది అనమాట. సో ఆ ఫుడ్స్ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటాము. లేకపోతే ఆ ఫుడ్ కేటగిరీలో ముఖ్యంగా వచ్చేది వెజిటబుల్స్ అండి. మనం ఇందాక అనుకున్నది పప్పు దినుసులు, ప్రోటీన్ హైగా ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటుందన్నమాట. సో ఇవి అంతేకాకుండా సూపర్ ఫుడ్స్ ఫర్ డయాబెటిక్స్ అని చెప్పాలి అని అంటే మన చిరుధాన్యాలు, Millets, అన్ని రకాల చిరుధాన్యాలు ఎంతో శ్రేష్టం విత్ లో గ్లైసమిక్ ఇండెక్స్ అన్నమాట. వాటిని ఇన్ఫ్యాక్ట్ Millets చిరుధాన్యాలు తీసుకుంటే గనక డయాబెటీస్ని రివర్స్ కూడా చేయొచ్చు.